శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాదం కోనయాతి పరంగతిం వయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైకటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోత్థపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. గోష్పదీకృతమారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. అమిషీకృతమార్తాండం గోష్పదీకృతసాగరం తృణీకృతదశగ్రీవం ఆంజనేయం నమామ్యహం. ఉల్లంఘ్య సింధోః సలిలం సలీలం యశోకబంధిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలిరాంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. న రావణసహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చాప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాంబోరుహచంచరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు.
నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈశ్వరానుగ్రహం చేత ఈనాడు సంపూర్ణ శ్రీరామాయణ ప్రవచనాంతర్గతంగా సుందరకాండకి చేరుకున్నాం. ఇత పూర్వం సుందరకాండ మీద ప్రవచనం చేసేటటువంటి భాగ్యాన్ని పరమేశ్వరుడు కల్పించాడు. కానీ సంపూర్ణ శ్రీరామాయణాంతర్గతమైనటువంటి సుందరకాండ ప్రవచనం చేయడం అనేటటువంటిది ఇదే ప్రారంభం. అందుచేత అటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి సర్వేశ్వరుడి పాదారవిందములకు సాంజలిబంధకంగా శిరసు తాటించి పునః పునః ప్రణమిల్లుతూ వాటి కార్యక్రమంలో సుందరకాండని ప్రారంభం చేద్దాం. నిన్నటి రోజు మనం కార్యక్రమాన్ని పూర్తి చేసేసరికి ఒక మాట చెప్పుకున్నాం. స్వామి హనుమ 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకు వెళ్ళి సీతమ్మ తల్లి దర్శనం చెయ్యడం కోసమని నేను ఇక్కడి నుంచి బయలుదేరినట్టయితే భూమి నా యొక్క పాద తాడనమును తట్టుకోలేదని మహేంద్రగిరి పర్వత శిఖరముల మీదకెక్కి పాదములను ఉంచినటువంటి వారై ఇంకా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నటువంటి తరుణంలో సుందరకాండ ప్రారంభమవుతుంది. మనకి చిత్రం ఏమిటంటే మహర్షి అన్ని కాండలకి సంబంధించినటువంటి పేర్లు మనకు అర్థమయ్యేటట్లుగా పెట్టారు. అన్ని కాండలలోనూ కూడా బాలకాండ అంటే అర్థమైపోతుంది, రాముడి యొక్క బాల్యం విశేషంగా వర్ణింపబడినది అని కాదు దాని అర్థం. కానీ రాముని యొక్క జననము, రాముని యొక్క బాల్యము కొంతవరకు స్పృశింపబడింది కాబట్టి బాలకాండే. కాదు కాదు, బాలుడిలాగా బాలుడు, జ్ఞాని, పిశాచము వీళ్ళందరినీ ఒకటిగా చెప్తారు. అందుకని అపారమైనటువంటి జ్ఞాని బ్రహ్మర్షి అయినటువంటి విశ్వామిత్రుడి యొక్క కథ విశేషంగా చెప్పబడింది కాబట్టి బాలకాండ. అయోధ్యకాండ అంటే మీకు తెలుసు, అయోధ్యలో రామచంద్రమూర్తి యొక్క జీవితానికి సంబంధించినటువంటి విశేషాలను వర్ణించింది కాబట్టి అయోధ్యకాండ. తదనంతరం సీతారాముల యొక్క అరణ్యవాసం గురించి వర్ణించినటువంటి కాండ అరణ్యకాండ. తదనంతరం కిష్కింధలో జరిగినటువంటి విశేషాలను వర్ణించినటువంటి కాండ కనుక కిష్కింధకాండ. యుద్ధకాండ సరే తెలిసిపోతుంది, అదంతా రామరావణ యుద్ధానికి సంబంధించినటువంటి కాండ, లేదా రాక్షస వానర సంగ్రామమునకు సంబంధించినటువంటి కాండ. కానీ సుందరకాండ దగ్గరికి వచ్చేటప్పటికి మహర్షి ఒక గమ్మత్తు చేశారు. కథకి సంబంధించినటువంటి పేరు పెట్టలేదు, పెట్టకుండా దీన్ని సుందరకాండ అని పిలిచారు. సుందరకాండ అని పిలిచారు కాబట్టి అందులో ఒక సుందరుడికి సంబంధించినటువంటి కథ ఉండి ఉండాలి. ఎవరా సుందరుడు? మనకి సుందరకాండలో ప్రధానంగా కనపడేటటువంటి వారు స్వామి హనుమ. అందుకని హనుమ సుందరుడు అనాలా, రామచంద్రమూర్తి సుందరుడు అనాలా, లేకపోతే సీతమ్మ తల్లి సుందరి అనాలా? ఎందువల్ల అది సుందరకాండ అంటే పెద్దలు మనకు ఒక గమ్మత్తైనటువంటి జవాబు చెప్పేశారు. వారేమన్నారంటే, సుందరే సుందరో రామ సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం సుందరే సుందరం కపి, సుందరే సుందరం మంత్రం సుందరే కిమ్న సుందరం అన్నారు. అందులో ఉన్న రామచంద్ర ప్రభువు సుందరాతి సుందరుడు. సరే, సీతమ్మ తల్లి సంగతి చెప్పనే అక్కర్లేదు, సాక్షాత్ బాలా త్రిపుర సుందరీ స్వరూపం. స్వామి హనుమో ఆత్మదర్శనం చేసినటువంటి యోగి స్వరూపుడైనటువంటి సౌందర్య రాశి. ఆ అశోకవనమో అదంతా సౌందర్యం, లంకాపట్టణం సౌందర్యం, మంత్రం సౌందర్యం. ఇంకా మరి అందులో సుందరం కానిదే ఉంది. సుందరే కిమ్న సుందరం, అందులో సుందరం కానిదే ఉంది, అన్నీ సౌందర్య భరితాలే అన్నారు. అయితే మనకి అనుకోవడానికి మాత్రం రెండు ప్రధానమైనటువంటి తేడాలు కనపడతాయి. మీకు బాలకాండ ప్రారంభం దగ్గర నుంచి నిన్న పూర్తయినటువంటి కిష్కింధకాండ వరకు రామచంద్రమూర్తిని ప్రధానంగా పెట్టుకుని మిగిలిన పాత్రలన్నీ ఆయన చుట్టూ తిరుగుతుంటాయి రామాయణంలో. కానీ సుందరకాండ దగ్గరికి వచ్చేటప్పటికి గమ్మత్తు, రాముడు కనపడడు. సుందరకాండలో ఎక్కడా రామునికి సంబంధించినటువంటి విశేషం ఉండదు. అంటే రాముడి యొక్క ప్రత్యక్షమైనటువంటి కదలిక మనకి కనపడదు. కానీ రామకథ, రామనామము, రాముని యొక్క సౌశీల్యము, వీటికి సంబంధించిన గొప్పతనం ఏమిటో మనకి వర్ణింపబడుతుంది. అందుకే మహర్షి ప్రారంభం చేస్తూనే ఒక గమ్మత్తు చేశారు. కిష్కింధకాండ చివరికి వెడుతుండగా రామ కార్యం మీద వెడుతున్నటువంటి వానరులకి రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలైన సీతమ్మ తల్లి యొక్క జాడ చెప్పడంలో మాట సాయం చేసినంత మాత్రం చేత సంపాతికి కాలిపోయిన రెక్కలొచ్చాయి. రామ కథా బలం ఎటువంటిదో, రామనామానికి ఉన్న బలం ఎటువంటిదో, రామ కార్యానికి రామకార్యంలో విడుతున్నటువంటి వారికి చేసేటటువంటి సహాయము యొక్క ప్రతిఫలము ఎంత స్థితిలో ఉంటుందో మనకి నిరూపిస్తుంది కిష్కింధకాండ యొక్క చిట్ట చివరి స్థితి.
కిష్కింధకాండ చివర అటువంటి పునాది వేస్తే ఇంకా సుందరకాండలో రామకథ యొక్క గొప్పతనం ఎన్ని మాటలు చెప్పబడుతుందో చూడండి. అందుకే సుందరకాండ గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే శ్రీరామోపాసనంలో ఉంది. కాదు కాదు, అసలు మీకు ఒక పరమయథార్థమైనటువంటి విషయం చెప్పాలి అంటే సుందరకాండాన్ని ఎందుకు పిలిచారు అంటే ఇందులో నవరసాలు ఉన్నాయి కాబట్టి సుందరకాండ అన్నారు. అబ్బో, ఛందస్సులో ఎన్ని రకాలైన శ్లోకాలు అల్లచ్చో అన్ని రకాలైన శ్లోకాలు అల్లారు కాబట్టి ఇది సుందరకాండ అన్నారు. లేదు లేదు, వర్ణనలు విశేషంగా ఉంటాయి కాబట్టి అన్ని రకాలైనటువంటి అందం ఉంది కాబట్టి సుందరకాండ అన్నారు. కానీ వీటన్నిటికన్నా అసలు సుందరకాండని సుందరకాండ అని పిలవడానికి రెండు ప్రధానమైన రహస్యములున్నాయి. ఒకటి సుందరకాండ ఉపాసన కాండ, మిగిలినటువంటి కాండలు ఉపాసన కాండలు కావు. సుందరకాండ మీ ఉపాసనకి సంబంధించినటువంటి రహస్యములన్నింటినీ చెప్తుంది. అందుకే పారాయణ దేనికి అంటే సుందరకాండకి. ఎందుకు పారాయణ చెయ్యడం? మనుష్యుడిగా జన్మించాం కాబట్టి మనుష్యుడిగా జన్మించిన వాడు తెలుసుకోవలసినటువంటిది పరబ్రహ్మము యొక్క స్వరూపమును కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకుని ఆయన్ని ఉపాసన చెయ్యడంలో వచ్చేటటువంటి వైక్లభ్యాలు ఎలా ఉంటాయో మనకి కళ్ళకి కట్టినట్టు చూపిస్తుంది కాబట్టి అది సుందరకాండ. సుందరకాండ అంతా ఉపాసన గురించే ఉంటుంది. పైకి కథ నడుస్తూ ఉంటుంది, కానీ ప్రతి శ్లోకం వెనకాతల మీకు గమ్మత్తు ఏమిటంటే అన్ని రకాలైన సంప్రదాయాలని తనలోకి ఇమర్చ్ చేసుకుంటుంది. ఇమర్చ్ చేసుకుని మీరు శ్రీ విద్యా సంప్రదాయంలో చెప్పండి అందుతుంది, అద్వైతంలో చెప్పండి అందుతుంది, ద్వైతంలో చెప్పండి అందుతుంది, విశిష్టాద్వైతంలో చెప్పండి అందుతుంది, మీరు ఎలా చెప్పండి ఇముడుతుంది. ఎందుకని? అది ఉపాసన కాండ కనుక. కానీ రెండవ కారణం ఒకటి ఉంది. దాన్ని సుందరకాండ అని పిలవడానికి మనకి సాధారణంగా మనం ఏం చెప్తామంటే యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసాసహ. ఎక్కడ ఇంకా మనస్సు కానీ వాక్కు కానీ భగవంతుడి గురించి నేను వర్ణించి చెప్పలేనని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయో, ఎక్కడ మనస్సు చేత వాక్కు చేత ఇంకా నువ్వు పరబ్రహ్మమును వర్ణించి ఆవిష్కరించడం సాధ్యపడదో అది పరమాత్మ యొక్క స్వరూపము. అంటే నిజంగా పరమాత్మ యొక్క స్వరూపం గురించి చెప్పవలసి వస్తే మీ వాక్కు దానికి సరిపోదు. కానీ సుందరకాండ దానికి ఒక గొప్ప మినహాయింపు. ఎందుచేత మినహాయింపు అంటే సుందరకాండని తత్తుతో మొదలుపెట్టి తత్తుతో పూర్తి చేశారు కాబట్టి సుందరకాండ వ్యాఖ్యానం అంతా కలిపితే తత్వమసి మహావాక్యానికి వ్యాఖ్యానం అది. తత్ తమ్ము త్వమ్ము అసి, అది నీవై ఉన్నావు, దానికి వ్యాఖ్యానం. అందుకే తథో రావణనీతాయాహ అని మొదలవుతుంది. చిట్ట చివర తతోమయా వగ్విదధీన భాషిత అని తత్తుతో పూర్తయిపోతుంది.
ఇటు తత్ అటు తత్, తత్ అంటే పరబ్రహ్మం, పరబ్రహ్మము పరబ్రహ్మము, మధ్యలో హనుమ సీతమ్మ. కాబట్టి అంతా కలిపి చివరికి వెళ్ళేటప్పటికి ఏమైపోవాలి? బ్రహ్మమయం జగత్ అయిపోవాలి. అటువంటి అద్వైత స్వరూపాన్ని ఆవిష్కరించగలిగినటువంటి కాండ సుందరకాండ. అందుకే లోకమంతటికీ సీతమ్మలో సీతమ్మ కనబడ్డారు, రామచంద్రమూర్తిలో రాముడు కనబడ్డారు. ఒక్క సుందరకాండలో హనుమకి మాత్రమే సీతమ్మలో రామచంద్రమూర్తి దర్శనమయ్యారు. ఎవరికి జగత్తులో బ్రహ్మము సాక్షాత్కరిస్తుందో, బ్రహ్మము కన్నా వేరొకటి లేని స్థితిలో దర్శనమవుతుందో వాడే నిజమైనటువంటి దర్శనమును పొందినవాడు. అందుకని సుందరకాండ అటువంటి దర్శనాన్ని నిరూపిస్తుంది, నిరూపించి చెప్తుంది. కాబట్టి సుందరకాండ గొప్పది. కాదు కాదు, సుందరకాండకు ఒక రహస్యం ఉంది. సుందరకాండలో ఎన్నడూ దైన్యమెరగనటువంటి జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి సీతమ్మ తల్లిగా ఉండి దైన్యాన్ని నటిస్తే, దైన్యంతో ఉన్నట్టుగా కనపడినటువంటి తల్లి యొక్క కన్నీటిని తన చేత్తో ముట్టుకోకుండా తన వాక్కులతోటి తుడిచి 11 నెలల నుంచి విషాదంలో ఉన్న అమ్మ ముఖం ఆనందంగా ఉండేటట్టుగా మాట్లాడగలిగిన సమర్థతని ప్రకటింపబడిన కాండ సుందరకాండ. ఒక్క హనుమ వెళ్ళి మాట్లాడిన తర్వాత అమ్మవారి ముఖంలో చిరునవ్వు కనపడింది. అన్నాళ్ళు బాధకి లోనైనటువంటి తల్లి నవ్విన కాండ ఒక పరమభక్తుడైనటువంటి ఒక యోగి అయినటువంటి వ్యక్తి అమ్మని ఇలా స్పృశించకుండా తన నోటి మాటతో సేద తీర్చిన కాండ సుందరకాండ. అందుకే తెలిసి వినండి, తెలియక వినండి, సుందరకాండ విన్నంత మాత్రం చేత, సుందరకాండలో ఉండేటటువంటి శ్లోకాలకు ఉన్నటువంటి శక్తి చేత సుందరకాండ వింటే ఎటువంటి వారికి కూడా శోకము దుఃఖము నశించిపోతాయి. ఏ వాక్కు చేత పరబ్రహ్మమును ఆవిష్కరించలేమో అటువంటి వాక్కుల చేత తతోమయా వగ్విదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామశాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాభిపీడిత అని పూర్తి చేశారు హనుమ సుందరకాండని. నువ్వు శోకిస్తున్నావని అమ్మ శోకిస్తోంది తప్ప అమ్మ శోకమును నా వాక్కుల చేత ఎప్పుడో తొలగించానని చెప్పారు. అలా వాక్కు యొక్క శక్తి ఏమిటో ఆవిష్కరింపబడిన కాండ కనుక సుందరకాండ.